తీసుకున్నాం, ఒక ఇంటి అడ్రస్ తీసుకున్నాం, ఆ ఊరు వెళ్తున్నాం, ఆ ఊర్లోకి వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత అడ్రస్ మనకు తెలుసుకోవాలి కదా. డ్రైవర్ ఏం చేశాడు, ఆ అడ్రస్ కాగితం పెట్టుకొని ఆ రోడ్డు పక్కన ఎవరో వెళ్తూ ఉంటే అద్దం తీసి, ఏమండి ఏమండి అరండల్పేట తిన్నగా పో అన్నాడు. తిన్నగా ఎంత దూరం పోవాలా? తిన్నగా ఎంత దూరం పోవాలండి? మేము అడిగిన దానికి ఆయన చెప్పిన సమాధానం అట్లా ఉంది. తర్వాత నేను చెప్పాను, దూరం పోయిన తర్వాత బండి ఆపు, నువ్వు దిగు, అమ్మాయి నువ్వు దిగు, అదిగో ఆ వ్యక్తిని పోయి అడిగిరా అన్నా. బండి ఆపి దిగి ఆ వ్యక్తిని పోయి అడిగితే, నేను అక్కడికి వెళ్తున్నానండి, ఆ కారులో ఖాళీ ఉండి చెప్పండి, ఆ ఇంటికి తీసుకెళ్ళి చూపిస్తే ఆగి అడిగాం, కొంతవరకే వచ్చాయి, దిగి అడిగాం, నేను తీసుకెళ్తాను రమ్మన్నాడు. ఆమె మన దేవుడు మనల్ని నడిపించే విధానాలు ఇదిగో ఈ విధంగా ఉంటాయి. నువ్వు అహంకారంతో అడిగావనుకో, జవాబు కూడా అహంకారంతోనే ఉంటుంది. నువ్వు కాదు నెమ్మది.